ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము కార్తీక మాస అమావాస్య గురువారం రోజు వచ్చింది. ఈ రోజు గనక చిన్న చిన్న రెమెడీస్ తెలియజేస్తానన్నా, ఈ పరిహారాలు ఆచరించారు అని అంటే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. ఈ కొన్ని అద్భుతాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ధనయోగము అనేది కూడా కలుగుతుంది. చాలా సింపుల్ పరిహారాలే. గురువారంతో కూడినటువంటి అమావాస్య కాబట్టి ఈరోజు దృష్టి దోషము అనేది తొలగిపోవాలి అని అంటే ప్రధానంగా తెలియజేసేది నరదృష్టి, నరఘోష, ఏడుపు, వీటి వల్ల ఎక్కువ మంది సఫర్ అవుతూ ఉంటారు. కొంతమంది అమావాస్య వస్తుంది అని అంటేనే ఏడుపు అనేది పెద్దగా ఏడుస్తూ ఉంటారు కొద్దిమంది. లేదనంటారా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, గొడవలు ఎక్కువగా వస్తుంటాయి. కీచులాటలు అవి చిన్న చిన్నగా కాదు, చాలా పెద్దగా తీవ్రంగా కూడా వస్తుందమ్మా అని అంటారు. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి కూడా కొంతమందికి కొంతమంది జాతకంలో ఆ విధంగా ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ నెగిటివ్ అనేది పోవాలంటే ఏం చెయ్యాలి అంటే అదృష్ట శక్తి అనేది దూరం అవ్వాలంటే ఏం చెయ్యాలి? దానికల్లా మీరు చేయవలసినది అనంటే ఏ వ్యక్తికైతే పెద్దగా కేకలేయటం కానీ, అరవటం కానీ, గోల చేయటము అలా కావచ్చు, లేదా ఎవరో ఏదో కనబడుతున్నారు, మాట్లాడుతున్నారు, నాకు మాటలు వినబడుతున్నాయి, నాకు మనుషులు కనబడుతున్నారు అని కూడా అంటారు కొంతమంది. అలాంటి వాళ్ళకి కావచ్చు. లేదంటే భయాందోళనతో ఉంటారు కొద్దిమంది, వాళ్ళకి కావచ్చు. లేదా కొంతమందికి ఆ అమావాస్య వస్తుందంటే ఒకటి రెండు రోజుల ముందు నుంచి నిద్ర అనేది సరిగా పట్టదు, నిద్ర సరిగా పట్టక బాధపడుతూ ఉంటారు, వాళ్ళ విషయం కావచ్చు. ఎందుకో తెలీదు, ఏమిటో తెలీదు, భయము అనేటువంటిది ఉంటుంది, భయపడిపోతూ ఉంటారు, చాలా భయపడిపోతుంటారు. అలాంటి వాడు కావచ్చు. వాళ్ళకి చేయవలసినటువంటి పరిహారము అనంటే ఇంట్లో కుటుంబంలో పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక పదకొండు ఎండుమిరపకాయలు ప్రధానంగా తీసుకోవాల్సింది. అలాగే ఎండుమిరపకాయలతో పాటుగా జనరల్గా ఉప్పు అనేది కూడా కొద్దిగా తీసుకుంటారు. దానితో పాటుగా తెల్లవి మిరియాలు అని చెప్పేసి ఉంటాయి. మిరియాల్లో కూడా తెల్ల మిరియాలు ఉంటాయి నాన్న, అవి ఒక పదకొండు తీసుకోండి. అవి ఒక పదకొండు ఎండుమిరపకాయలు అనేటువంటి ఒక ఏడు ఏడు ఎండుమిరపకాయలు, ఒక పదకొండు తెల్ల మిరియాలు తీసుకొని ఈ దిష్టి అనేది clock wise anti clock wise ఒక ఏడు ఏడు సార్లు తీయండి. పైనుంచి కిందకి దిగదుడుపు కూడా ఏడు సార్లు తీసి అవి ముందుగా మీరు నిప్పులు అనేటువంటివి సిద్ధం చేసి పెట్టుకోండి. బొగ్గులు కాల్చి అక్కడ సిద్ధం చేసి పెట్టుకొని అందులో వేసేయండి. ఆ నెగిటివ్ అనేది పోతుంది. అమ్మ మాకు అలా వేయటానికి సాధ్యపడదు, కుదరదమ్మా, అట్లా కాల్చటానికి ఉండదు, అపార్ట్మెంట్లో అంతా పొగొస్తుందంటారు, కూరొస్తుంది అని అనుకుంటారా? ఒక కవర్లో వేసి టైట్గా మూట కట్టేసి చెత్తబుట్టలో వేసేయండి. కుదరని పక్షంలో ఆ విధంగా చెత్తబుట్టలో వేసేయండి. ఇది ఒక పద్ధతి. ఇలాగే వ్యాపార సంస్థలకు కూడా తీయవచ్చు. అమావాస్య రోజున వ్యాపార సంస్థలకు కూడా సేమ్ ఇలాగే దిష్టి తీసేవచ్చు. అలాగే ఇంటికి కానీ వ్యాపార సంస్థలకు కానీ ఒకవేళ ఇంట్లో ఏమీ శుభకార్యాలు జరగట్లేదు లేదా నెగటివ్ ఎక్కువగా ఉంది అనిపిస్తుంది పాజిటివ్ ఎనర్జీ అనేది లేదనిపిస్తున్నదమ్మా అనుకున్నప్పుడు ఒక గుమ్మడి పండు, మంచి గుమ్మడి పండు అని చెప్పేసి ఉంటుంది పసుపు రంగులో, ఆ గుమ్మడి పండు తీసుకొని వచ్చి దాని మీద కర్పూరం వేసి సింహద్వారం దగ్గర, వ్యాపారస్తులు ఏటైతే షట్టర్ బయట, ఇంటికి ఏటైతే సింహద్వారం దగ్గర బయటకు వచ్చి దానిపైన కర్పూరం వేసి గృహ యజమాని, మగవాళ్ళు మాత్రమే చేయాలి నాన్న, ఇది ఆడవాళ్ళు చేయకూడదు, మగవాళ్ళు మాత్రమే చేయాలి. కాబట్టి గృహ యజమాని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇటు అది కర్పూరం వెలిగించిన తర్వాత ఇటు మూడు సార్లు అటు మూడు సార్లు పైనుంచి కిందకి దిగదుడుపు మూడు సార్లు చేసి కొట్టేసేయాలి. ఒక దెబ్బకి పగిలిపోతుంది, యథార్థంగా ఒక్క దెబ్బకే పగులుతుంది. ఇన్ కేసు ఒక దెబ్బకు పగలపోతే ఏం చేయాలమ్మా అంటే మళ్ళీ తీసుకొని ఇంకొకసారి కొట్టేసేయండి. కొట్టిన తర్వాత చెక్కలు రెండింటిని ఇలా పట్టుకొని కుడివైపు చెక్క ఎడమవైపుకి పెట్టండి, ఎడమవైపు చెక్క కుడివైపు పెట్టండి. మీరు చాలా సింపుల్ నాన్న. అలాగే నిమ్మపండు కూడా కట్ చేసి అక్కడ కుడివైపు ఉన్న చెక్కని ఎడమవైపు, ఈ ఎడమ చేతిలో ఉన్న ఈ నిమ్మ చెక్కని అటువైపు పెట్టండి. అంటే కుడిది ఎడమవైపు, ఎడమది కుడివైపు పెట్టేసేయండి. పెట్టి పసుపు కుంకుమ ఎక్కువగా వేయండి, పసుపు కుంకుమ ఎక్కువ వేయండి. అలా ఈ విధంగా చేశారు అంటే నెగటివ్ అనేది దూరమైపోతుంది నాన్న, దృష్టి దోషము అనేది దూరమైపోతుంది. మరుసటి రోజున ఒక కవర్లో పొద్దున్నే ఆ వాటిని తీసేసి మూట కట్టి చెత్తబుట్టలో వేయండి. అక్కడ ఇక్కడ దయచేసి వేయొద్దు, వేయకూడదు, తప్పు, ఎవరు కూడా తొక్కకూడదు. అందుకని మీరు ఆ కవరులో ఒక మంచి పెద్ద కవర్లో వేసి మూట కట్టి చెత్తబుట్టలో వేసేయండి. ఈ విధంగా ప్రతి అమావాస్యకి చేయవచ్చు. ఈసారి అమావాస్య అంటే గురువారంతో కూడింది కాబట్టి నెగిటివ్ పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని స్పెసిఫిక్గా తెలియచేస్తున్నా, ఈ విధంగా చేయాలి నాన్న. ఇలా చేయటము. అలాగే ప్రధానంగా ఈ అమావాస్య గురువారం అంటే దిష్టి తీయటం కోసం ఎక్కువగా సపోర్ట్ చేస్తుంది, దృష్టి దోషము దూరం అవ్వటానికి. అందుకనే ఆ రోజున కావచ్చు, అసలు ఎప్పుడైనా జనరల్గా ఇంట్లో బయట నుంచి ఇంట్లోకి మనం వెళుతున్నాము అన్నప్పుడు బయట కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి. ఎప్పుడైనా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళటం అనేది చాలా చాలా మంచిది. ఎందుకంటే తొక్కకూడదు, ఏమి తొక్కినా నెగటివ్ అనేది లోపలికి రాకుండా ఉండేందుకు కాళ్ళు కడుక్కొని వెళ్ళాలి నాన్న లోపలికి. సరే, ఇది ఒక పద్ధతి. పసిపిల్లలకు, చిన్న పిల్లలకు కూడా దృష్టి దోషం అనేది ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ విధంగా దిష్టి తీయవచ్చు. లేదా రాళ్ళ ఉప్పు, జనరల్గా మామూలుగా ఉప్పుతోటి దిష్టి తీయటం అనేది కూడా మంచిది. పసిపిల్లలకి అయితే ఉప్పుతో కూడా దిష్టి తీసేయండి చాలు. ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం నెగటివ్ అనేది పోతుంది నాన్న, సంపూర్ణంగా దూరమైపోతుంది నెగటివ్ అనేది. అలాగే ఆ రోజున అమావాస్య రోజున బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఇప్పుడు కడుపుతో ఉన్నవాళ్ళు కావచ్చు, పసిపిల్లలకు కావచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ పని మీద కొంచెం దూరం వెళుతున్నాము అని అంటే ఆ రోజున మాత్రం ఎడమకాలి అరికాలులో కాటుకతోటి ఇలా మచ్చ పెట్టుకోండి. పాదాలకి తప్పనిసరిగా అరికాళ్ళల్లో అరికాళ్ళలో ఒక కాటుకతోటి ఇలా మచ్చ బొట్టు పెట్టండి నాన్న. అలా పెట్టారు అని అంటే మాత్రం ఏది కూడా నెగిటివ్ వైబ్రేట్ అవ్వదు. అందుకోసం అది తప్పనిసరిగా మచ్చ అనేటువంటిది అలా పెట్టాలి. అలాగే కొద్ది మందిని మనం గమనిస్తూ ఉంటే జుట్టు విరబోసుకుని ఉంటారు. దయచేసి ఏ రోజైనా విరబోయటం మంచి పద్ధతి కాదు. ముడి వేసుకోవాలి లేదా జడ అల్లుకోవాలి. సరే, అమావాస్య రోజు మాత్రం స్పెసిఫిక్గా తెలియచేస్తే దయచేసి వద్దు. ఇప్పుడు విరబోసుకొని వెళ్ళకండి. అసలు అడుగు నాన్న సరే ఇలా ముడి వేసేయండి నాన్న. ఆ కొసలు భూమికి చూడకుండా ఇలా ముడి వేసేయటం అనేది మంచి పద్ధతి. మొత్తం ముడి వేసినా మంచిదే, లేదా అల్లుకోండి మీరు. జడ అల్లినా చాలా మంచిది. అల్లి ఆ కొసల్ని మళ్ళీ పైకి కొద్దిగా మడిచి పెట్టండి. రబ్బర్ బ్యాండ్ అలా పెట్టడం కూడా చాలా మంచిది. నెగిటివ్ అనేది ఏది కూడా దరిదాపుల్లో కూడా రాదు నాన్న, యథార్థంగా తెలియజేస్తున్నాను. నెగిటివ్ అనేది దూరమైపోతుంది. అందుకోసం స్పెసిఫిక్గా తెలియజేస్తున్నాను. అందుకనే ఎప్పుడూ నేను తెలియజేస్తుంటా శక్తి కంకణము అనేది సపోర్ట్ చేస్తుంది అని. మన ఆఫీసులో శక్తి కంకణము అని చెప్పేసి నేను ఎప్పుడు అందజేస్తూ ఉంటా. నెగిటివ్ దూరం అవ్వటం కోసం చక్కగా ఆ శక్తి కంకణం అనేది ధరించటం, సర్వసిద్ధిమాల అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉంటాను. ఆ సర్వసిద్ధిమాలని ధరించటం వలన ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. నెగిటివ్ ఉంటే దూరమైపోతుంది. అలాగే కొంతమందికి బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటూ ఉంటాయి, కానీ మానాలి అనుకున్నా మానలేకపోతారు. అలాంటి వాళ్ళకి కావచ్చు సర్వసిద్ధిమాల సపోర్ట్ చేస్తుంది. ఇది కాక vijayamargam మాల అని చెప్పేసి ఎప్పుడూ తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమస్య ఈ సమస్య అనేది ఏది అనేది తెలియచేస్తే చాలు, దానికి ఆ vijayamargam మాల అనేటువంటిది కూడా అందజేస్తుంటారు. దీనివల్ల నెగటివ్ మొత్తం కూడా తొలగిపోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. త్వరగా వివాహం జరగాలన్నా, అలాగే మంచి ఉద్యోగం పొందాలన్నా, విదేశం వెళ్ళాలి అన్నా, బయట ధనం అయిపోయింది తిరిగి పొందాలన్నా అన్నిటికీ కూడా ఇది చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. దాని పేరు vijayamargam మాల. ఇంకా ఏమైనా సరే సమస్యలు సందేహాలు ఉన్నాయమ్మా మా వల్ల కావట్లేదు అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. నేను ఎప్పుడు హైదరాబాద్లో అందుబాటులో ఉంటాను, చిక్కడపల్లిలో ఉంటాను. మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవటం అనేది చాలా చాలా మంచిది. ఆ విధంగా కలిశారు అని అంటే మాత్రం డెఫినెట్గా అంత పాజిటివ్ అనేటువంటిది జరుగుతుంది. వ్యక్తిగతంగా చాలామంది కూడా తెలియచేశారు, మేము అపాయింట్మెంట్ తీసుకొని కలిసామమ్మా, మీరు చెప్పిన పరిహారాలు పాటించాము అని అంటారు. బొట్టు పెట్టించుకొని వెళ్ళండి. యథార్థంగా తెలియజేస్తున్నాను, అమ్మవారి అనుగ్రహం వలన అంతా శుభం చేకూరుతుంది.